Hi yes, welcome to I T V Entertainments. మన శరీరంలో ఏదైనా వైటమిన్స్ లోపం వల్ల ఎన్నో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం vitamin d లోపం అనేది సర్వసాధారణం అయిపోయింది. దీనివల్ల రోగనిరోధక వ్యవస్థపై కూడా ఎంతో ప్రభావం పడుతుంది, ఎముకల బలహీనతకు దారితీస్తుంది. అయితే vitamin d శరీరంలో బోలు ఎముకల వ్యాధి, రికెట్స్ లాంటి సమస్యల ప్రమాదాలను కూడా నియంత్రిస్తుంది. అయితే శరీరంలో vitamin d అవసరమైన మోతాదులో లేకుంటే ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జలుబు, దగ్గు, ఫ్లూ వంటి సమస్యల నుంచి కాకుండా రక్షిస్తుంది. అయితే కండరాల బలాన్ని కూడా పెంచేస్తుంది. సూర్యుని కిరణాల నుండి మన శరీరం వైటమిన్ డిని తీసుకుంటుంది. అయితే ఎటువంటి ఆహారంలో ఈ vitamin d లభిస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి. ట్యూనా ఫిష్, గుడ్డు, పచ్చసొన, పుట్టగొడుగుల్లో ఈ vitamin d అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం సూర్యరశ్మిలో ఎక్కువగా గడపడం లేకపోవడం వలన ఆహారం విషయంలో vitamin d ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి vitamin d లోపం వల్ల శరీరంలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఈ vitamin d లోపాన్ని గుర్తించడం ఎలా అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక vitamin d లోపం వలన శరీరంలో అలసట అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎముకల్లో నొప్పి కూడా స్టార్ట్ అవుతుంది. మెదడు ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది మానసిక కల్లోలం, విచారం, నీరసం, ఆందోళన లాంటి సమస్యలను కూడా కలిగించగలదు. ఈ vitamin d అనేది న్యూరో ట్రాన్స్జెన్లకు సంబంధించినది. మెదడులోని భావోద్వేగాలను తగ్గించడంలో కూడా ఈ న్యూరో ట్రాన్స్మిటర్లు బాగా పనిచేస్తాయి. అలాగే vitamin d అవసరమైనంత లేనప్పుడు న్యూరో ట్రాన్స్మిటర్లు పనిచేయడం దెబ్బతింటుంది, మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. ఇంకా తలనొప్పి, డిప్రెషన్ వంటి సమస్యలు కూడా వస్తాయి. అయితే ఈ ప్రమాదాలను ఎలా నివారించాలి అంటే ప్రతిరోజు పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఎండలో ఉండేలా ప్రయత్నం చేయాలి. అలాగే గుడ్డులోని పచ్చసొన, పుట్టగొడుగు లాంటి వాటిని తీసుకోవాలి. అంతేకాకుండా పాలు, పాల ఉత్పత్తులను అధికంగా తీసుకోవాలి. ఇంకా వైటమిన్ డికి సంబంధించిన సప్లిమెంట్స్ కూడా దొరుకుతాయి. డాక్టర్ సలహాతో అవి వాడడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.